అక్క ఒక టీ ఇవ్వా? Thanks అక్క. నీ పేరేనన్నా?
రాము అన్నా.
రోజు వస్తావా?
వస్తానన్నా.
ఏ టైంకి?
రోజు పొద్దుటే నాలుగు గంటలకు వస్తానన్నా.
మరి రాము, ఆగస్ట్ ఎనిమిదో తారీఖున పొద్దున ఇక్కడ మర్డర్ జరిగింది. ఆ రోజు కూడా నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఆ రోజు వర్షం కదన్నా, నేను రాలేదు. కానీ అన్నా, రోజు వర్షం వచ్చినా పిడుగులు వచ్చినా ఈ కర్నూలు టౌన్ కొట్టుకుపోయినా సరే రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి ఈ బుర్జు చుట్టూ వాకింగ్ చేసే ఒక ఫ్యామిలీ ఉందన్నా.
వాళ్ళ పేరేంటో తెలుసా నీకు?
ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్నా.
తమ్ముడు, ఈ వీధిలో కోవెలకుంట్ల కిషోర్ వాళ్ళు ఎక్కడ తెలుసా?
అన్నా కోవెలకుంట్ల కిషోరు, ఇదే అన్నా.
ఎందుకు రాట కంగారుగా తిరుగుతా?
అంటే బామ్మ టెన్షన్ అవుతుంది బామ్మ. అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ వరలక్ష్మి చేసిన మర్డరే గుర్తొస్తుంది.
ఇంత తెంగర సత్యాన్ని కన్నావేమే, ఎవరైనా చూస్తే మనమే మర్డర్ చేసాం అనుకుంటారు నిన్ను.
తెలిసిందేగా.
రా క్యారెట్ తిను. ఎక్కడ దొరికాడు అస్సలు తగ్గదు.
ఇది తింటే టెన్షన్ తగ్గిపోద్దా
మామగారు నమస్తే.
బామ్మ? వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా.
నువ్వు నోర్మి. <laughs> గ్రామం వాళ్ళంటరా, సరుకులు కరెక్ట్ గా తెచ్చావా?
అబ్బే నేను గ్రామ్ వాలంటీర్ని కాదండి.
పేపర్ బాయ్ వా?
మామగారు, తెనాలి రామకృష్ణ బిఏబిఎల్ లాయర్ని.
చెప్పానే బామ్మ, లాయర్ అంటే పోలీసు, పోలీసు అంటే లాయరు.
నోర్మి. లాయర్లతో మాకేం పని ఉంది?
మాకే పని ఉంటది?
మా మీద ఏం కేసులు లేవే.
కేసులు లేవే.
అయ్యో మీ మీదే కేసు లేదండి, మీరే ఒక కేసులో ఉన్నారు
కేసా?
కేసా?
ఇదేంట్రా?
మేం కేసులో ఉండడం ఏంటి? మర్యాదగా మాట్లాడు.
సార్. నేను చెప్పేది కాస్త వినండి సార్. మీరు ప్రతిరోజు పొద్దునే నాలుగు గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బురుజు దగ్గరికి జాగింగ్కి వెళ్తారా?
ఆ కుటుంబ సమేతంగా.
Risk walking.
August ఎనిమిదో తారీఖు పొద్దున్న కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్కి వెళ్ళారా?
వెళ్ళాం. అయితే ఏంటి?
అక్కడ మీరు మర్డర్ చూసారా సార్?
ఆ రోజు మర్డర్ చూడడం ఏంటి?
మీరు చూసారు సార్?
మేము చూసింది మీరు చూసారా?
చూడలేదు సార్.
మనైతే మేము చూడలేదు.
సార్ మీరు అబద్ధాన్ని ధైర్యంగా చెప్తున్నారు, నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్.
చచ్చా, భయం అసలు మా బ్లడ్ లో లేదు. మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు బ్రో.
నేను కరెక్ట్ అడ్రస్కి వచ్చాను సార్, అది మీకు కూడా తెలుసు. బామ్మగారు, చనిపోయిన కుర్రోడికి మీ మనోడైసే ఉంటుంది. మీ మనోడికి ఇలా జరుగుంటే మీరు ఇలాగే ఉండేవారా?
ఆ కుర్రాడు ఒక నిజం కోసం చనిపోయాడు. మీరందరూ వచ్చి సాక్ష్యం చెప్తే తన చావుకు ఒక అర్థం అన్నా ఉంటుంది.
నిజాలు అబద్ధాలు బతకటం కంటే ముందు మనుషులు బతకాలి కదా బాబు.
కరెక్టే సార్. న్యాయాల ధర్మాలు మనకెందుకు, మనుషులం మనం బాగుంటే చాలు. ఈ ఇంట్లో మనుషులు ఉన్నారండి, మానవత్వం లేదంతే.
ఆగు బ్రో, మేము సాక్ష్యం చెప్తాం. నువ్వు ఉండు బామ్మ. అంటే ఈ మనుషులు మానవత్వాల గురించి మాకు పెద్దగా ఐడియా లేదు బ్రో, కానీ నాకెందుకో నీ ఫైట్ లో జెన్యునిటీ ఉందనిపిస్తుంది. మేమందరం సపోర్ట్ చేయడానికి రెడీ. సాక్ష్యం చెప్తాం bro.
Thank you brother, thank you.
ఆ తెనాలి రామకృష్ణ గారు హైకోర్టులో కేసును రీఓపెన్ చేశాడమ్మా.
అమ్మా మీరే ఆపాలమ్మా.
పోలవరం ప్రాజెక్టు నేను ఆపచ్చు గాని దీన్ని ఆపలేంరా.
అమ్మా ఆపండి అమ్మా.
నేను చేసిన తప్ప తప్ప
తప్పు కాదమ్మా.
కూర్చోవడమే బెటర్ అమ్మా.
మర్డర్ చేయడం రైటా? రైటా?
తప్పేనమ్మా.
కరెక్ట్, మర్డర్ చేయడం తప్పే, కానీ నేను చేయడం తప్ప? అమ్మా మన ఆస్తి ఎంత ఉంటుంది?
అటు ఇటుగా ఐదు వేల కోట్లు ఉండొచ్చు బేబీ.
ఐదు వేల కోట్లు ఉండే నేను ఒక్కడిని వేసి తప్ప తప్ప?
వేయడానికి అదేమైనా రథం ముగ్గా మేడం? ఒక మనిషిని వేసేసి వాడు రక్తంతో ముగ్గేశారు మీరు. Sorry madam.
ఒక్క మర్డర్, ఒకే ఒక్క మర్డర్. సునామీలో ఎంతో మంది చచ్చిపోయారు, తిత్లీ తుఫాన్ లో వందల మంది చచ్చిపోయారు కదా, వాటి మీద కేసు పెట్టారా?
ప్రకృతి వైపరీత్యాలకి మనుషులు చేసే మర్డర్లకి తేడా తెలియదు తింగరదానికి.
ఎందుకు బేబీ అంత టెన్షన్ పడతావు? ఆ తెనాలను కూడా లేపేస్తే పోలా?
లేపేయడానికి వాడు నిద్రపోవట్లా, అలర్ట్ గా ఉన్నాడు. లేపేస్తాడు.
మనం గెలవాలంటే ఒకటి ఆ తెనాలి రామకృష్ణ భయపడాలి, లేదా ఆ సాక్షులు భయపడాలి. ఆ పని చూడండి.
ఈ విషయం మాకు వదిలేయండి మేడం. వాళ్ళని ఎలా భయపెట్టాలో మేము ఆలోచిస్తాం.
ఇంట్లో ఎవరు లేరా?
ఖాళీ చేసి వెళ్ళిపోయారు సార్.
ఎక్కడికి వెళ్ళారా ఏమన్నా తెలుసా?
ఏమో తెలియదు సార్. నాలుగు రోజుల క్రితం ఇక్కడే ఉన్నారన్నా.
వాళ్ళ సాక్షులను తప్పించేశారా?
అంతే అంటావా? సరిపదా.
పరిగెట్టండి తొందరగా.
మా మేడం మీద కేసేస్తారా మీరు?
బాంబులు కావనన్నా బుర్కాలు.
మరి Super idea, super idea.
త్వరగా.
बेगम जी, बेगम जी, ఇటు పాంచ్ ఆద్మీ భాగ్ గయే, తుమ్ దేకే.
మాది పాంచ్ ఆద్మీ, మీది పాంచ్ ఆద్మీ వేరు.
ఏ బేగం జీ,
ఏక్ మినిట్.
హమారా ఆరు ముస్లిం ఔరత్ నడి రోడ్డు మీద హై. మీతో తర్వాత మాట్లాడతాను హై. టింగ్
నీది ముస్లిం హే, నీది ఫోన్ లో వెంకటేశ్వర స్వామి రింగ్ టోన్ ఎందుకు హే?
ఇది చెప్తాయి.
ఏంది మియా నువ్వు ఇట్లా చెప్తావు? మాది బీబీ నాంచరమ్మ, మీది వెంకటేశ్వర స్వామి సే నిక్కా కియా నా तो हम साथ साथ है.
ఆ హాయ్ హాయ్
మనకి మసీదుకి టైం అవుతుంది హై, మనము పోతాము హై.
ఆ జాయ్ జాయ్ జాయ్. एक मिनट एक मिनट, मस्जिद को लेडीज नहीं जाते ना।
मस्जिद को नहीं तो टेम्पल को जाता रे। तू क्या रे ज्यादा सोचता, क्यूट बॉय। आप आओ बीबी।
करेगा करेगा बदले।
ఏమైందిరా, దొరికారా?
छा మిస్ అయ్యారు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
మేరే పాస్ హౌర్ ఏక్ ప్లాన్ భీ హే.
అరే కేసులు లేక చిరాకుగా ఉంది, డిస్టర్బ్ చేయకు. చెప్తుంది నీకే, కేసులు లేవు, చిరాకు తెప్పించకు.
సారీ లాయర్ గారు, నేను కావాలనే గుద్దాను. పెయిన్ ఏమైనా ఉందా?
పెయిన్ గానే ఉంది కానీ బట్ it's sweet pain.
ఓ,
ఇంతకీ ఎందుకు గుద్దారు?
నేను బాధలో ఉన్నప్పుడు ఏ మగాణ్ణైనా గుద్దితే నా బాడీ రిలాక్స్ అయిపోతుంది.
Very nice habit. ఇంతకీ మీ పేరేంటి?
Chammak Chandrika.
Nice name.
Thank you.
నీలాంటి ఆడపిల్లలు గుడి చుట్టూ తిరగాలి కానీ ఇలా కోర్టుల చుట్టూ తిరగకూడదు.
నేను గుడి చుట్టూ తిరుగుతున్నందుకే మా ఆయన పక్కింటి ఆవిడ చుట్టూ తిరుగుతున్నాడు. అందుకే నేను కోడి చుట్టూ తిరుగుతున్నా.
అంటే మీకు పెళ్ళైపోయిందా?
ఆకు మీద సున్నం రాస్తే కిల్లవడం, ఆడపిల్లకి పుట్టాక పెళ్ళవడం కామన్ కదా లాయర్ గారు.
కామే అదే అదే కామనే.
లాయర్ గారు, లాయర్ గారు, మిమ్మల్ని వాటేసుకుని ఏడవాలనుంది, ఏడవచ్చా?
అదే ఇది కోర్టు కదా, గోదావరిపై కదా, రండి.
సారీ లాయర్ గారు.
మీ ఆయన అందరి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది.
లాయర్ గారు, మా ఆయనకు నాకు సంసారం ఉంది గాని సుఖ సంసారం లేదు.
ఏ
మీరు మా ఇంటికి రండి లాయర్ గారు, మా ఆయన్ని మార్చండి, మాది నిలబెట్టు, అదే సంసారం.
పదండి మీ ఇంటికి వెళ్దాం.